హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే పుత్ర గణపతి వ్రతం ఏ రోజు నోచుకోవాలి ఇప్పుడు చూద్దామండి. అయితే మనం ఫాల్గుణ మాసంలో పుత్ర గణపతి వ్రతం చేసుకోవాలండి. ఫాల్గుణ మాసం చాలా అంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం అండి ఇది. అయితే విష్ణువు అనుగ్రహాన్ని అయితే మనం ఈ ఫాల్గుణ మాసంలో పొందొచ్చండి. ఎలా అంటే మనం ఫాల్గుణ మాసంలో విష్ణుదేవుడికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మనం కోరుకున్న అభీష్టాలన్నీ సిద్ధిస్తాయండి. ఈ నెలలో గోదానం, వస్త్రదానం కూడా మనకి ఈ రెండు దానాలు ఇస్తే మాత్రం విష్ణు అనుగ్రహాన్ని మనం పొందొచ్చండి. విష్ణుమూర్తికి చేసే ఈ వ్రతం చాలా విశిష్టమైనది. శుద్ధ పాడ్యమి నుండి 12 రోజుల పాటు కూడా ఈ వ్రతం చేస్తారండి. అయితే దాన్ని మనం పయోవ్రతం అంటాము. అయితే మనం ఇప్పుడు మాట్లాడుకునే విషయం ఏంటంటే పుత్ర గణపతి వ్రతం ఏ రోజు చేసుకోవాలి ఇప్పుడు చూద్దామండి. అయితే మార్చి 3వ తేదీన మనకి పుత్ర గణపతి వ్రతం వచ్చిందండి. అయితే ఇది పుత్రులు లేనివారు అంటే సంతానం లేనివారు ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. అయితే ఇలా ఇప్పుడు ఈ వ్రతం ఎలా చేయాలి ఇప్పుడు చూద్దామండి. అయితే మనం ఈ వ్రతం చేసిన వాళ్ళు ఖచ్చితంగా కూడా నదీ స్నానం చేసుకోవాలండి. సూర్యుడు కూడా అర్ఘ్యం సమర్పించాలి. అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. పాలను కూడా నైవేద్యంగా పెడితే మనం కోరుకున్నవన్నీ కూడా నెరవేరుతాయండి. పుత్రగణపతి వ్రతం సంతానం సుఖం కోసం, అలాగే సంతానం కోసం పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. గణపతి దేవుని ఆరాధన చేయాలి. ఈ వ్రతం చేయడం ద్వారా సంతాన కోరికలు నెరవేరాలని అనుకుంటారు. ఈ వ్రతం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. పుత్ర గణపతి వ్రతం చేయడానికి మనం సరైన సమయం అంటే మనం తిథి చూసుకోవాలి. చతుర్థి తిథి చూసుకొని ఈ వ్రతం సాధారణంగా గణేష్ చతుర్థి రోజు మనం నవరాత్రుల సమయంలో కూడా చేయొచ్చు. గణపతి నవరాత్రులు కూడా ఉంటాయి కదండి, అప్పుడు కూడా చేసుకోవచ్చు. కానీ 3వ తేదీన ఫల్గుణ మాసంలో చేసిందే విశేషమైందండి. శనివారం లేదా సోమవారం రోజుల్లో కూడా చాలా మంచిది. అయితే ఈ వ్రతం చేయడానికి మనం ఏవేవి చూడాలో ఇప్పుడు చూద్దామండి. అయితే మనం గణపతిని తయారు చేయాలి. ఒక చిన్న గణపతి విగ్రహము ఉండాలి. అలాగే గణపతి పసుపు గణపతిని కూడా మనం పెట్టుకోవాలండి. అలాగే మనం గణపతి పూజ చేసేటప్పుడు పనస పువ్వులు పెడతారండి. ఈ పూజకి పనస పువ్వులతో పూజ చేయాలి. అలాగే చెరుకు, అలాగే బిల్వపత్రాలు, పూలు, విశేషంగా చెప్పాలంటే 21 రకం 32 రకాల పువ్వులు సేకరించి ఈ వ్రతానికి వాడతారండి, పెట్టచ్చు. అలాగే మనం నారింజ జ్యోతి పెడితే చాలా మంచిదండి. ఈ వినాయకుడి పూజలో మనం పుత్ర గణపతి కోసం నారింజ దీపం వెలిగించితే చాలా మంచిదండి. అలాగే పూజ చేసేటప్పుడు మనం పసుపు కుంకాన్ని కూడా మనం ఉపయోగించాలి.
అలాగే మనం వ్రతం చేయడంపై కొన్ని సూచనలు అయితే ఇప్పుడు చెప్తానండి. పవిత్రంగా శుభ సమయాన్ని ఎంచుకొని పవిత్రంగా స్నానం చేసుకొని ఈ వ్రతం ఆరంభించాలి. గణపతి విగ్రహాన్ని పసుపు కుంకుమ గణపతి విగ్రహాన్ని పసుపు కుంకుమతో మనం చేసుకొని పూలు అలాగే పసుపు కుంకుమ పూలు అందమైన గంధంతో అలంకరించి ఆవు పాలుతో వినాయకుడిని పూజ చేయాలండి. ఆవు పాలతో మనం శుద్ధి చేసి పూజలు మొదలు పెట్టాలి. అలాగే మనం గణపతి మంత్రాలను జపించడం చాలా ముఖ్యమైనదండి. అయితే మనకి ఏ మంత్రాలు ఇప్పుడు చూద్దామండి. ఓం గాంధర్వేశ్వరాయ నమః ఒకటో మంత్రం. అలాగే 2 ఓం గం గణపతియే నమః 1 3 ఓం శ్రీ గణేశాయ నమః. ఈ రెండు మంత్రాలు చదవకపోయినా ఓం శ్రీ గణేశాయ నమః మంత్రం కూడా చాలా మంచిదండి. అలాగే ఈ వ్రతం 21 రోజులు కూడా చేస్తారండి. కానీ మనకి ఫాల్గుణ మాసంలో చతుర్థి ఇంపార్టెంట్ కాబట్టి మనం ఆ ఒక్కరోజు పూజ చేసుకున్న చాలా మంచిది. గణపతికి పూజలు మంగళహారతులు ఇచ్చి అలాగే మనం పూజని ఆరంభించి సంకల్పం చెప్పుకొని 21 రోజు చేయాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. లేదంటే ఆ ఒక్క రోజులో మనం వినాయకుడికి పూజ చేసుకొని అలాగే ఉపవాసం ఖచ్చితంగా ఉండాలండి. ఉపవాసం చాలా ఇంపార్టెంటు. అయితే పుత్రగణపతి వ్రతంలో మనం నైవేద్యం ఏం పెట్టాలో ఇప్పుడు చూద్దామండి. పుత్రగణపతి వ్రతంలో నైవేద్యంగా ఆరాధించేందుకు, గణపతిని ఆరాధించేందుకు తీపి పదార్థాలు పెట్టాలండి. అయితే ముఖ్యంగా ఈ వ్రతంలో కొంతమంది అయితే పాలు, పులిహార, లడ్డు నైవేద్యంగా పెడతారు. ఇంకొంతమంది అయితే బెల్లంతో తయారు చేసిన వంటకాలను సమర్పిస్తారండి. అలాగే పంచదారతో తయారు చేసిన నైవేద్యాలు కూడా మనం పెట్టచ్చు. ఈ వ్రతంలో తీపి పళ్ళు ఇంపార్టెంట్ అండి. పులిహార అన్నది పర్వాలేదు పెట్టచ్చు, కానీ పళ్ళు ఇంపార్టెంట్ అండి. అలాగే పప్పులు మనం చూసారా, వినాయక చవితికి పెడతాం కదండి బెల్లం పప్పు అటుకులు కలిపి, అది పెట్టినా సరే చాలా మంచి ఫలితం అయితే దొరుకుతుంది మనకి. బెల్లం కలుస్తుంది కాబట్టి, బెల్లం పవిత్రమైంది కాబట్టి మనం బెల్లంతో చేసిన అటుకులు కూడా మనం సమర్పించవచ్చు. అలాగే వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.